Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇదేమీ గాసిప్ కాదు, ఇదేమీ సోషల్ మీడియా కథనాలు అంతకు మించి కాదండి. ఎందుకంటే TV5లో మూర్తి గారు మాట్లాడుతూ ఈ 229 పేజీల సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నటువంటి దాంట్లో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దాంట్లో ఒక పేజీలో మెన్షన్ చేసినటువంటి వర్డ్ లాబ్సా అనేటువంటి ఒక కెమికల్ 8,900 కిలోలు Aristo Chemicals has supplied lactic acid LABSA acid slurry totalling 8,900 kgs to Miss Harsh Fresh Dairy Products Private Limited, అదే Bhole Baba Organic Dairy Milk Private Limited A7 వాళ్ళకి చేశారు అనేటువంటి ఆరోపణ చేశారు. ఈ లాబ్సా అంటే ఏంటి అంటే ఈ టాయిలెట్స్లో వాడేటువంటి ఒకనొక కెమికల్, టాయిలెట్ క్లీనర్స్లో ఒక కెమికల్, అది ఎండ్ ప్రోడక్ట్ కూడా కాదు, ఒక కెమికల్ అది టాయిలెట్ క్లీనర్స్లో వాడేటువంటిది. సరే, దీనికి వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి కొంతమంది అనలిస్టులు ఇంకొకళ్ళు ఏదో సోషల్ మీడియాలో చేయడానికని ఇంకోటని మాట్లాడారు. So I just thoroughly go through the 229 pages report. 56 to 59 పేజెస్లో దీనికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చేసేది ఇదేమీ ఆరోపణ కాదు రాజకీయంగా, ఇది దేశంలోనే అత్యంత పవిత్రమైనటువంటి ప్రసాదానికి సంబంధించి ఒక అధికారిక ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి విషయం ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది. ఈ టాయిలెట్ క్లీనర్ కెమికల్స్ అసలు ఈ ఘీలోకి అంటే ఈ కల్తీ దాంట్లోకి ఎలా వచ్చింది అనే ప్రశ్నకి సమాధానం ఎక్కడో కాదు, ఈ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో పేజీలు 56 నుంచి 59 మధ్యలో మొదలవుతున్నాయి. విచారణ అధికారులు న్యూఢిల్లీలో ఉన్నటువంటి సుగంధి ఆయిల్ అండ్ కెమికల్స్ అనే సంస్థను తనిఖీలు చేశారు. అక్కడ వాళ్ళకి ఏం కనిపించింది అంటే అక్కడ ఏం తినే నూనె లేదంటే ఎడిబుల్ ఆయిల్స్ లేవు, పోనీ రిఫైన్డ్ ఫామ్ ఆయిల్ లేదు, సోయాబీన్ ఆయిల్ కూడా లేదు, పామ్ ఆయిల్ లేదు. అక్కడ కనిపించింది వాళ్ళకి 200 కిలోల నీలి బ్లూ కలర్ డ్రమ్స్, వాటిలో ఉన్నటువంటిది మోనోగ్లిజరైసిడ్స్, ఎసిటిక్ యాసిడ్ ఎస్టర్. ఈ డ్రమ్స్ మీద ఉండాల్సిన లేబుల్స్ పూర్తిగా తీసేసి నేల మీద పడేస్తున్నాయి. లేబుల్స్ని క్లియర్గా పరిశీలిస్తే అవి కొరియా నుంచి దిగుమతి చేసినటువంటి ఇండస్ట్రియల్ కెమికల్స్ అని స్పష్టంగా తేలింది. ఇప్పుడు ఇక్కడ అసలు ప్రశ్న మొదలవుతోంది. తినే నూనె గోదాంలో అంటే తినే నూనె సప్లై చేసేటువంటి గోదాంలో ఈ ఇండస్ట్రియల్ కెమికల్స్ అనేవి ఎందుకు ఉన్నాయి, ఎందుకు లేబుల్స్ని తీసేశారు? అయితే ఇక్కడ విచారణలో తేల్చినటువంటి నిజం ఏంటంటే ఈ కెమికల్స్ని రిఫైన్డ్ ఆయిల్ పేరుతో సరఫరా చేయడానికి లేబుల్స్ని మాయం చేశారు. అదే కెమికల్స్ని Harsh Fresh Foods, Harsh Trading Company పేర్ల మీదుగా బోలేబాబా ఆర్గానిక్ డైరీకి చేర్చారు. ఈ అన్ని సంస్థలు ఒకే వ్యక్తుల నియంత్రణలో ఉన్నాయి. Who was that? Pomil Jain, Vipin Jain. ఈ కెమికల్స్ ఎక్కడ ఉపయోగించబడ్డాయంటే ఈ కల్తీ ఘీ దీని తయారీలో. ఎందుకు వాడారంటే ఘీ టెక్స్చర్ మార్చి, అంటే స్మెల్ కానీ ఆ టెక్స్చర్ కానీ సెట్ చేసి ఇది నెయ్యే, ఇది నెయ్యి మాత్రమే, స్వచ్ఛమైన ఆవు పాల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి వెన్న నుంచి తయారు చేసినటువంటి నెయ్యి మాత్రమే అని ల్యాబ్ రిపోర్ట్స్ని వాటిని మేనేజ్ చేయడానికి చేశారు.
ఇందులో షాక్ ఏంటో తెలుసా? మనం మాట్లాడుకున్నదే ఈ ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్ అంటే ఇది ఏ కెమికల్ అంటే టాయిలెట్ క్లీనర్, ఫ్లోర్ క్లీనర్ లాంటి ఇండస్ట్రియల్ క్లీనింగ్ ప్రోడక్ట్స్లో వాడే కెమికల్. ఆ ఫ్యామిలీకి చెందినటువంటి కెమికల్ ఇది. ఈ కెమికల్ని నెయ్యిలో కలిపారు అంటే ఆ నీతిలో భ్రమింపజేసే దాంట్లో పామలిన్ కెర్నల్ కానీ పామ్ ఆయిల్ కానీ దీంట్లో కలిపారని ఛార్జ్ షీట్లో 56 నుంచి 59 పేజీల్లో చాలా స్పష్టంగా చెప్తుంది. ఇదేదో TV5 మూర్తి గారు చెప్పింది కాదు, పవన్ కృష్ణమూర్తి చెప్పేది కాదు, లేదంటే ఇంకొకళ్ళు ఎవరు మాట్లాడేది కాదు, సోషల్ మీడియా చేసే అల్లరి అంతకంటే కాదు. ఇది అధికారిక విచారణా పత్రం. ఏదైతే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ని దాఖలు చేశారో దానికి సంబంధించింది. ఈ కల్తీ చేయబడినటువంటి ద్రావకం, ఈ కల్తీ ద్రావకం నెయ్యి లాంటి కల్తీది ఎక్కడికి వెళ్ళిందంటే మిడిల్ మ్యాన్ అంటే మధ్యవర్తి డైరీల ద్వారా వైష్ణవి డైరీకి, అక్కడి నుంచి ఏఆర్ డైరీకి, అలాగే మల్గంగా మిల్క్ ప్రోడక్ట్స్ ఇలాంటి సంస్థల చేతుల మీదుగా నేరుగా తిరుమల తిరుపతి దేవస్థానాలకి అక్కడికి చేరింది. అదే దాంతో లడ్డూ ప్రసాదాలు తయారు చేశారు. అదే లడ్డూని కోట్లాది మంది భక్తుల చేతికి చేర్చారు. ఈ కథలో ఇంకొక కీలకమైనటువంటి పాత్ర మహేష్ కుమార్ రోహిరా అనే వ్యక్తి. ఇతను నేషనల్ ఆయిల్స్ అండ్ కెమికల్స్ అనే సంస్థ ద్వారా AMG 90 మైవాసెట్ సాఫ్ట్ 400 లాంటి ఎమ్యూల్సిఫైర్స్, ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్ లాంటి కెమికల్స్ని రిఫైన్డ్ ఆయిల్ పేరుతో సరఫరా చేశాడంటే మొత్తం సిస్టమ్ అంతా ఒక చైన్ లాగా పనిచేసింది. ఈ కెమికల్ దిగుమతి లేబుల్ని తొలగించేసి నూనెగా మార్పు చేసి ఘీ తయారు చేసే మధ్యవర్తులకి చివరికి టీటీడీకి సరఫరా చేశారు. ఇది ఒక్క రోజులో జరిగినటువంటి పని కానే కాదు, ఇది పక్కాగా ప్లాన్ చేసినటువంటి వ్యవస్థాబద్ధమైనటువంటి నేరం. ఇక్కడ మనకి మిగిలేది ఒకే ఒక్క ప్రశ్న, ఇది మత వివాదమా? కాదు. ఇది రాజకీయ అంశమా? కాదు. ఇది కోట్లాది మంది భక్తుల నమ్మకం మీద జరిగినటువంటి దాడి. ఈ నిజాన్ని మనం ప్రశ్నించకపోతే, మాట్లాడకపోతే రేపు ఇంకేం చేస్తారు ఎవరికీ తెలీదు. ఎందుకంటే ఇవేమి ఆరోపణలు కాదు, ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి నిజమైనటువంటివి. ప్రశ్న ఒక్కటే, ఈ పవిత్రతని అపవిత్రం చేసినటువంటి వాళ్ళకి నిజంగా శిక్ష పడుతుందా లేదా భక్తులు నిర్ణయించాలి, ప్రభుత్వాలు, కోర్టులు. ఎందుకంటే వీళ్ళ మీద నమ్మకం లేదు, నమ్మకం అనేది లేదు, డెఫినెట్గా చెప్తున్నా. నేను ఇందాక ఈ టాపిక్ తీసుకొని మొత్తం ఓవరాల్గా దీన్ని చెక్ చేసుకుంటున్నప్పుడు కూడా నేను మా టీంకి ఒకటే చెప్పా, నాకు అసలు మాట్లాడటం ఇష్టం లేదు, చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇందులో అంటే మామూలుగానే కాస్త అసహించుకుంటాం మనం, ఎవరన్నా టాయిలెట్ పక్కన నించొని ఏదన్నా చాలా సినిమాలో కూడా చూపించారు, చెప్పడానికి కూడా చాలా చిరాగ్గా ఉంది నాకు. అలాంటిది స్వామివారి ప్రసాదంలో అటువంటి కెమికల్స్ కలిపారు, కెమికల్స్ కలిపి పంపించారు అంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది.
నిజంగా మా టీం కూడా చెప్పారు, బాబు ఈ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్లో కావచ్చు, తమ్నైల్స్లో కావచ్చు, దయచేసి మీరు ఎక్కడ వెంకటేశ్వర స్వామిదో లడ్డూదో దయచేసి మీరు వాడద్దు అని చెప్పాను నేను. నాకు మాట్లాడడం కూడా చాలా ఇష్టం లేదు. కానీ కొన్ని కోట్ల మంది భక్తులకు సంబంధించినటువంటి మనోభావాన్ని, స్వామివారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని, ఇవన్నిటినీ కూడా వీళ్ళు ఎలా చేశారంటే, ఇక మన జర్నలిస్ట్ సాయి గారు మాట్లాడతారు, ఇక ఆపండి రాజకీయాలని మాట్లాడారు. ఫైన్, బాగుంది. పైగా ఏంటిట, భక్తులు స్వామివారు ఊరుకుంటారా, తప్పు చేస్తే అక్కడ స్వామివారు ఊరుకుంటారా అసలా అని చెప్పి అనుకున్నారట. అది ఆయన కొత్తగా చెప్పారు. ఎస్, స్వామివారు డెఫినెట్గా తప్పు చేసినటువంటి వాళ్ళని ఊరుకోరు. అలాగే దీంట్లో ఈ టాయిలెట్ క్లీనర్లు కలిశాయని, ఆ కెమికల్స్ కలిశాయని మాట్లాడిన తర్వాత, అంటే తిన్న వాళ్ళకి, ప్రసాదం తిన్న వాళ్ళకి దాని తర్వాత వచ్చేటువంటి ఎఫెక్ట్స్ వాళ్ళకి తెలుస్తాయి కదా, అంటే తెలియలేదు, ఆ ఎఫెక్ట్స్ కూడా తెలియలేదు అంటే కల్తీ ఎలా జరుగుతుంది అన్నటువంటి ప్రశ్న ఆయన వేస్తారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఒక్కొక్కళ్ళు. ఛార్జ్ షీట్లో చాలా క్లియర్గా ఉంది. ఇవన్నీ కూడా బయటపడతాయి. అంటే నిన్నటి వరకు మనం అనుకున్నది ఏంటి, నెయ్యి అనేది లేదు, 1 లీటర్ పాలు కూడా సేకరించలేదు, సేకరించకుండా కేవలం మన పామ్ ఆయిల్ తోటి, మనం రెగ్యులర్గా ఇంట్లో వాడే వంట నూనె పామ్ ఆయిల్ తోటి, పామ్ ఆయిల్ కెర్నెలు, బీటా కెరనిన్ అంటే వెజిటబుల్ నుంచి వచ్చేటువంటి, మొక్కల నుంచి వచ్చేటువంటిది, దాన్ని వాడు చేశారు అని అనుకున్నాం. అలాగే ఈ ఫిష్ ఆయిల్స్, ఫ్యాట్ ఆయిల్స్కి సంబంధించి ఎన్డీఆర్ఐ రిపోర్ట్ని ఏ విధంగా ప్రభావితం చేశారు ఇది అనుకున్నాం. సరేరా బాబు, నెయ్యితో కాదు నూనెతో చేశారన్నా కూడా కాస్త ఆలోచన ఉండేది, కాస్త ఆలోచన ఉండేది. అసలు ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తామా వీళ్ళు ఇంత దుర్మార్గానికి దిగజారుతారు స్వామివారి సన్నిధిలో అని? ఇదంతా కూడా పక్క ప్లాన్గా చేసినట్టు తెలియట్లేదా? దీని మీద మాట్లాడకూడదు. మాట్లాడుతుంటే ఇగో ఇలాంటి పేటీఎం వాళ్ళందరినీ వేసుకొచ్చి ఇక ఇందులో ఏం జరిగింది, ఏమీ లేదు, దీని మీద మాట్లాడద్దు, రాజకీయాలు చేయొద్దు అని. నూనెకే ఇన్ని నాళ్ళు ఇంత గొడవ జరుగుతూ ఉంది అంటే ఇక ఇందులో కలిపినటువంటి యాసిడ్ చాలా స్పష్టంగా 219, 229 పేజీల సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో 56 నుంచి 59 పేజీల మధ్యలో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మెన్షన్ చేశారు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళిపోయాయి ఈ కెమికల్స్ అన్నీ? ఓ కెమికల్స్ వాళ్ళకి సప్లై చేసినంత మాత్రాన కలిపేసినట్టు నిర్ధారణ అయిపోతారా అని అడిగేటువంటి సన్నాసులని నా ఎదుర్కొన్నా ఉంటే నేనేం చేయగలుగుతాను అనేది అది స్వామివారికి తెలుసు. అంతకుమించి నేను మాట్లాడడానికి లేదు. ఎందుకంటే గుండె తరుక్కుపోతుంది నిజంగా జరుగుతున్నటువంటి ఈ అపవిత్రత, దీని మీద వీళ్ళు చేసినటువంటి కుట్రలు 5 ఏళ్ల పాటు. ఎందుకంటే ఒక భక్తుడిగా మొన్న కూడా మనకు ఒక భక్తుడు ఎవరో ఆయన మెసేజ్ పెట్టారు, తిరుమల లడ్డు కనీసంలో కనీసం ఒక నెల రోజుల పాటు కనీసం ఎక్కడ ఒక పులుపు వాసన అనేది రాకుండా, తడి తేరకుండా ఎంత క్వాలిటీతో ఉండేది పవన్ అది. అలాంటిది తీసుకెళ్ళిన 2 రోజులకే నిల్వ చేసుకుందాం అని చెప్పి, అంటే కనీసంలో కనీసం పెద్ద లడ్డూలు తెచ్చుకున్నప్పుడు ఒకే లడ్డూని పూర్తిగా తినేయలేరు కదా.
పక్కన పెట్టుకుంటే పొడి పొడిగా రాలిపోయేది. ఆ సహజత్వం అనేది, ఆ స్మెల్ అనేది కూడా, ఆ పచ్చకర్పూరం స్మెల్ కూడా సరిగ్గా వచ్చేది కాదు. అంతలాగా ఇది అయిపోయిందంటే కల్తీ ఖచ్చితంగా జరిగింది. ఎంతోమంది లడ్డు క్వాలిటీ అనేది ఎస్ కూటమి ప్రభుత్వం రావడానికి ముందు తర్వాత రెండిటికి తేడా ఉందనేది కొన్ని వేల మంది భక్తులు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు, అన్నీ చూస్తూనే ఉన్నాం. అంతెందుకంటే నేను ప్రత్యక్ష సాక్షిని. 2019 నుంచి ఇప్పటివరకు నేను తిరుమల వెళ్ళలేదు. కానీ నా ఇంటికి ఎంతోమంది లడ్డూ ప్రసాదం తెచ్చిచ్చారు. అప్పట్లో ఎంతోమంది తెచ్చిచ్చారు. 3 రోజులకి పులుపు వాసన, 4 రోజులకి బూజు పట్టేయడం, ఇది జరిగింది వాస్తవంగా. తెలియలేదు. ఎలా అనుకుంటాం దీంట్లో కెమికల్స్ కలిపారని ఇంకోటని ఏ విధంగా అనుకుంటాం? అసలు స్వామివారి ప్రసాదం రావడం అంటేనే అదృష్టం అని భావించేటువంటి భక్తులం దాంట్లో వీళ్ళు ఏం కలిపి చచ్చారో ఏంటనేది ఏ విధంగా అసలు మనం అనుకుంటాం? ఎందుకు పులిసిపోయింది అంటే వాతావరణం ఓకే, వర్షాకాలం కాబట్టి తేమ బాగా పట్టేసి అది అయిపోయిందేమో, శీతాకాలంలో కూడా బయట వదిలేసాం కాబట్టి మూత పెట్టకుండా ఈ విధంగా అయిపోయిందేమో. ఎందుకంటే ఏ రోజు జరగల, కవర్లో తెచ్చిచ్చినటువంటి దాన్ని కవర్ని అక్కడ పెట్టేసినా కూడా ఏ రోజు అది అవల. 15 రోజులు, నెల రోజులు దాచి తిన్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటిది 3-4 రోజులకే పూర్తిగా పులుపు వాసన వచ్చి బూజు పట్టేస్తే పడేయలేక పడేయలేక పడేసినటువంటి సందర్భం కూడా నా ఇంట్లో జరిగింది. ఏమనుకోవాలి దాన్ని? అంటే వీళ్ళు ఇవన్నీ కలిపి చేశారు కాబట్టే అలా జరిగింది తప్పితే ఇంకోటి కానే కాదు. చాలా బాధగా ఉందండి ఇందులో ఈ కెమికల్స్. అది కూడా ఆ మాట తీయడానికి నాకు చాలా అవమానంగా అనిపిస్తోంది, ఇంతలాగా చేశారని. సాక్ష్యాధారాలు మీ ముందే ఉన్నాయి. ఇంకా ఏం చేయాలి వీళ్ళని మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.